దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపొస్తలుల కార్యము పదహారో అధ్యాయము ఇరవై ఐదవ వచనము ఇరవై ఆరవ వచనము చదువుకుందాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
దేవుని బిడ్డలారా, వాక్యము చదువుకొని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
దేవునికి స్తుతియు మహిమయు ఘనతయు కలుగును గాక.
దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకు అధిపతి అని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి.
ఆమేన్, ఆమేన్. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పౌలు సీలయు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. పౌలు సీల.
ఈ ఎనిమిదవ వచనంలో దాగి ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం.
మరి ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు పౌలు సీల ద్వారా అనేకమైన అద్భుతాలు, సూచక క్రియలు చేయించాడు.
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమున నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుదును.
మొట్టమొదటి ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు ఇక్కడ ఏం చేశాడంటే, మనము జాగ్రత్తగా చదివినప్పుడు, గ్రహించినప్పుడు, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు లుదియా అనే ఒక స్త్రీ పౌలు ప్రసంగిస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉంది.
దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట చూడు, నీకు ఉపదేశము చేసేదను అంటున్నాడు. ఒక తల్లి బిడ్డలకు ఎలా మాటలు నేర్పిస్తుంది, తన యొక్క పని ఎలా నేర్పిస్తుంది. ఇక్కడ కూడా దేవుడు నీకు ఒక తల్లిలాగా తండ్రిలాగా తను ఉపదేశిస్తున్నాడు.
పదకొండవ వచనం నుంచి ఆమె కొరకు దేవుడు రాయించాడు పదిహేను వచనం వరకు.
కుమారుడా, కుమారి, ఈ లోకంలో ఉన్నావు, దుష్టుడున్నాడు, జాగ్రత్త, నా మాట శ్రద్ధగా విను, నా ఆజ్ఞలు పాటించు అని దేవుడు నీకు ఉపదేశం చేస్తున్నాడు.
తర్వాత పదహారో వచనం నుండి మనం చూస్తున్నప్పుడు ఇక్కడ ఆ ఒక చిన్నది పుతోననే దురాత్మ పట్టిన చిన్నది పౌలు సీల వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు వెంటనే అద్భుతము జరిగినట్టుగా మనకిక్కడ కనబడుతూ ఉంది.
వానికి చోటివ్వకు, వానికి చోటివ్వకు, అనుదినము నా వైపు చూడు, నా మీద ఆధారపడని దేవుడు తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువగా ఉపదేశం చేస్తున్నాడు. మొదటిది. రెండవది, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను.
మూడోది మనం చూస్తున్నప్పుడు జైలు ఇక్కడ పౌలు ఆ నమ్మకత్వాన్ని,
నువ్వు ఏ మార్గం నడవాలి ఆ మార్గం నేను నీకు బోధిస్తాను. ఇంకొక మార్గం ఉంది, అది విశాలమైన మార్గము. దుష్టుడు నిన్ను విశాలమైన మార్గం తీసుకెళ్తాడు, కానీ అక్కడ ఏ కండిషన్స్ ఉండవు, నువ్వేమన్నా చేసుకో, కానీ నా మార్గం నడువు అంటాడు.
ఆయనకున్న మంచితనాన్ని బట్టి పౌలు అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని దేవుని పౌలు అడుగుతున్నప్పుడు నీవును నీ ఇంటి వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము అని చెప్తారు.
కానీ చివరికి వస్తే ఆ విశాలమైన మార్గము ఇరుకు మార్గంగా అవుతుంది. నువ్వు వెళ్తున్నా కొద్దీ విశా విశాల మార్గం అయిపోయి ఆ యొక్క మార్గం పూర్తిగా మూసుకెళ్తుంది.
మరి ఇక్కడ మనం ఎంచుకున్న వాక్యంలోకి వద్దాం.
కాబట్టి నేను నీకెందుకు బోధిస్తానంటే నువ్వు నడవలసిన మార్గము నేను నీకు తెలియపరుస్తాను అని యేసు క్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నాడు.
మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండ్రి.
మరి ఆయనే మార్గము, ఆయనే సత్యము కాబట్టి ఆయన మార్గములో నిన్ను నడవాలని కోరుకుంటున్నాడు.
ఒక పక్క గాయాలతో ఇద్దరు దాసులు గాయాలతో కొట్టబడ్డారు.
ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు అన్ని విషయాల్లో నీకు తోడుంటాడు.
భయంకరమైన స్థితిలో వారు ఉన్నారు.
మూడోది, నీ మీద దృష్టి ఉంచాను అంటున్నాడు.
కానీ చెరసాలలో ఉన్నా కూడా వారు మధ్యరాత్రి రెండు పనులు చేశారు.
నీ మీద దృష్టి పెట్టాను నేను. ఒకరు నువ్వు కుడికి తొలుగుతున్నావా, ఎడమకు తొలుగుతున్నావా, లోకం వైపు చూస్తున్నావా, నువ్వు ఏదైనా సంతగా మార్గాలు ఏర్పరచుకుంటున్నావా, నీ సొంత ఆలోచనతో పోతున్నావా అని దేవుడు మూడోది నీ మీద దృష్టి పెట్టాడు.
ఫస్ట్ ప్రార్థించారు, రెండవది కీర్తనలు పాడారు. ఎలాంటి పరిస్థితుల్లో వారు రక్తాలు కారుతున్నారు, వేరే ప్రాంతంలో ఉన్నారు.
దేవుని బిడ్డ గుర్తుంచుకో, నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటావేమో, మనుషులు చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు.
అయినా కూడా వారు దేవుని యందు విశ్వాసం ఉంచుతూ నమ్మకం కలిగి ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదు, దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు అని పౌలు శీల ప్రార్థిస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు.
ఆయన కళ్ళను కట్టలేవు. తర్వాత నాలుగోది చాలా ప్రాముఖ్యమైంది, జాగ్రత్త విందాం. నీకు ఆలోచన చెప్పెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరి నీవు కూడా అనేకమైన శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇలాంటి భయంకరమైన పోలీస్ స్టేషన్లో ఉన్నావేమో, కేసులో చుట్టూ తిరుగుతున్నావేమో, ఎక్కడికి వెళ్ళినా నీకు న్యాయం దొరకట్లేదేమో.
దేవుడు నీకు ఆలోచన చెప్తాడు. ఒక తల్లి, ఒక తండ్రి యవన కుమారుని యవన కుమార్తెకు ఆలోచన చెప్తారు. కాలేజీ వెళ్తున్నావు జాగ్రత్త, సమయానికి వెళ్ళు, సమయానికి రా, ఎవరితో సహవాసం చేయకు, రోజులు బాగలేవు, ప్రమాదకరమైన మనుషులు ఉంటారు, జాగ్రత్త అని ఏం చేస్తారంటే తల్లి తండ్రి ఆలోచన చెప్తారు.
కానీ నువ్వు చేయవలసింది రెండు పనులు గుర్తుంచుకోండి. ఫస్ట్ ప్రార్థించడం, రెండవది కీర్తనలు పాడడం. ఇవి రెండు మన జీవితంలో కలిగి ఉంటున్నప్పుడు నువ్వు ఏ బంధకాలతో ఉన్నావో ఆ బంధకాలన్నీ యేసు క్రీస్తు నామంలో ఊడిపోవునుగాక.
పిల్లలు తల్లిదండ్రుల యొక్క ఆలోచన విన్నారనుకో వాళ్ళు బాగుపడతారు. తల్లిదండ్రుల యొక్క ఆలోచన పక్కన పెట్టినప్పుడు వాళ్ళు చెడిపోతారు, వారు నష్టపోతారు. ఎందుకో తెలుసా?
చూడండి ఇరవై ఆరో వచనం.
వీళ్ళ మాటలు పక్కన పెట్టారు, ఫ్రెండ్స్ అనే మాటలు తీసుకున్నారు, వాందేమవుతుంది, ఆమెదేమవుతుంది, నష్టపోయే ఆలోచన చెప్తారు.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. ఈ భూకంపము మనుషులు ప్రాణాలు తీసేది కాదు, మనుషులు ప్రాణాలు కాపాడేది.
కానీ ఇక్కడ దేవుడు చెప్తున్న నీకు ఆలోచన చెప్పెదను, నా ఆలోచన చొప్పున నీవు నడువు.
మృగం లాంటి మనుషులు, మరి ఇక్కడ మనం ఖైదీలు అన్నారు.
ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో దేవుడు ఆలోచన చెప్తాడు. చూడండి, ఈనాడు మనం ఆకాశంలో ఎగురుతున్న ఫ్లైట్ను మనం చూస్తున్నాం.
రకరకాల మనుషులు ఉండొచ్చు ఇక్కడ. ఆ ప్రార్థన ద్వారా, కీర్తన ద్వారా బంధకాలు ఊడిపోయినాయి.
దేవుని ఆలోచన చొప్పునే మనుషులు దాన్ని కనుగొన్నారు.
మరి నీ ఇంట్లో మరి ఎలాంటి బంధకములతో ఉన్నారు?
దాని క్రయ దాన్ని తయారు చేసింది కూడా క్రైస్తవుడే, దేవుని నమ్ముకున్న వ్యక్తే.
పాపం అనే బంధకంతో ఉన్నారా? చెడు వ్యసనాల బంధకంతో ఉన్నారా? మద్యము ధూమపానముల బంధకాల్లో ఉన్నారా?
చూడండి, మనం సముద్రంలో ఓడ ప్రయాణం స్టీమర్ అంటున్నాం, దాన్ని కనుగొన్నది కూడా దేవుని బిడ్డలే.
గొడవలు అల్లరిని తీసుకొచ్చే వ్యక్తులుగా ఉన్నారా? వారు ఎలాంటి వ్యక్తులైనా పర్వాలేదు, నీవు చేసే ప్రార్థనను బట్టి, నీవు పాడే కీర్తనను బట్టి బంధకాలన్నీ యేసు నామములో ఊడిపోతాయి.
ప్రార్థన ద్వారా దేవుడు వారికి ఆలోచన ఇచ్చాడు. ప్రతి వెహికల్స్ కావచ్చు, నువ్వు వేసుకుంటున్న ప్రతిదీ వస్త్రం కావచ్చు, కరెంటు కావచ్చు, చిన్న గుండె సూది కావచ్చు, ప్రతిదీ దేవుని ఆలోచన చొప్పునే చేశారు.
అదే మీరు నమ్మండి. చూడండి, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను.
అందుకే వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు.
దేవునికి స్తోత్రం.
మరి ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు మోషే కూడా ముప్పై లక్షల జనంగా నడిపించడానికి దేవుని ఆలోచన చొప్పున నడిపించాడు.
ఎంత అద్భుతమైన దేవుడు. అందరి బంధకములు ఊడెను. మరి నీ ఇంట్లో ఏ బంధకాలైనా సరే ఇప్పుడు యేసుక్రీస్తు నామములో ఊడిపోతాయి.
అద్భుతమైన నాయకుడిగా పేరు పొందాడు. తర్వాత యెహోషువ ఆ ప్రజలను కంటిన్యూ చేశాడు.
నువ్వు చేసే ప్రార్థనను బట్టి, నీవు ఉండే విశ్వాసం బట్టి దేవుడు అద్భుతం చేస్తాడు.
మధ్యలో వస్తున్నప్పుడు సూర్యుని చంద్రుని ఆపి గొప్ప ప్రార్థన పరుడుగా పేరు పొందాడు.
అలనాడు చేసిన దేవుడు ఈనాడు కూడా చేస్తాడు. ఆయన పక్షపాతి కాడు. ఒక పౌలుకు శీలకే చేస్తాను అని చెప్పలేదు.
దేవుని ఆలోచన చొప్పున యెహోషువ నడిచాడు. అలాగే గిద్యోను కూడా దేవుని ఆలోచన చొప్పున నడిచాడు.
బైబిల్ సెలవిస్తా ఉంది.
తనలో ఉన్న పిరికితనాన్ని తొలగించుకున్నాడు.
ఆయన అందరికీ దేవుడు అందరినీ ఒకే రకంగా చూసే దేవుడు.
దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా దేవుని ఆలోచన చొప్పున నడుచుకున్నారు.
కానీ నీవు దేవునికి భయపడాలి, నీతిగా నడుచుకోవాలి.
వారు బబులోను దేశాన్ని తలకిందులు చేయగలిగారు. ఆ దేశంలో వారు తలగా ఉన్నారు.
అప్పుడు దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. ఆయన అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు.
దేవుని యొక్క దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుని ఆలోచన చొప్పున నడుస్తున్నప్పుడు నీవెక్కడ పనిచేస్తున్నావు, ఎవరి దగ్గర పనిచేస్తున్నావు, అక్కడ వారు నీ ఆలోచన వింటారు.
ఇంకా నీ కుటుంబంలో మారాలని, ఇంకా నీ కుటుంబ సభ్యులు ఆయన దగ్గర రావాలని ప్రభు ఎదురు చూస్తున్నాడు. మరి నీవు పౌలు సీలలాగా ఉన్నావా?
నీవు ఉన్నతమైన స్థితిలో ఉంటావు.
నీ శ్రమలు చూసి, బాధలు, కష్టాలు చూసి, రోగాలు చూసి నువ్వు కృంగిపోతున్నావా?
నీ జ్ఞానాన్ని వాళ్ళు కోరుకుంటారు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు, దానియేలు ఎలా కోరుకున్నారు, యోసేపును ఎలా కోరుకున్నారు, నీవు కూడా ఆ స్థితిలో ఉంటావు.
కానీ పౌలు సీల కృంగి పోలేదు. ఒక పక్క గాయాలైపోయినాయి, వస్త్రాలు చినిగిపోయినాయి. కానీ నీవు దేవుని ఆలోచన చొప్పున నడుస్తున్నావా?
పరాయి దేశంలో ఉన్నారు, చెరసాల్లో ఉన్నారు, ఏం చేస్తారో అని వాళ్ళు నిరుత్సాహపడలేదు.
నడుస్తున్నప్పుడు నీకు తిరుగులేదు, నీకు విజయం ఉంటుంది, నీ వ్యాపారం దీవించబడుతుంది, నీ ఉద్యోగం దీవించబడుతుంది, నీ పొలంలో తెగులు రాకుండా ఆయన కాపాడుతాడు.
నా దేవుడు గొప్ప దేవుడు, నేను పూజించే దేవుడు సామాన్యమైన దేవుడు కాదు, అసాధ్యములను సుసాధ్యములుగా చేయగల దేవుడు అని పౌలు శీల నమ్ముకున్నారు.
నీ కుటుంబము దుష్టుడు ముట్టకుండా, కుటుంబ సభ్యులు దుష్టుడు గలిబిలి చేయకుండా కుటుంబాన్ని కడతాడు, కుటుంబాన్ని ఉమ్మడి కుటుంబంగా చేస్తాడు.
వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. ప్రతికూలమైన పరిస్థితిని అనుకూలమైన పరిస్థితిగా మార్చే దేవుడు నా యేసు క్రీస్తు ప్రభు అని వాళ్ళు తీర్మానం చేసుకున్నారు.
భార్యాభర్త మధ్యలో సంతోషంగా ఉంటారు, పిల్లలు సంతోషంగా ఉంటారు.
నువ్వు తీర్మానం చేసుకుంటే ఇప్పుడు నీ కుటుంబం రక్షించబడుతుంది, అద్భుతాలు చూడగలుగుతావు.
కానీ నీవు ఈ వాక్య ప్రకారం ఉన్నావా?
కన్న తండ్రి నీకు వందనాలు.
దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం.
మొట్టమొదటి నీకు ఉపదేశం చేస్తానంటున్నాడు, రెండవది నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తానంటున్నాడు.
పౌలు కుటుంబాన్ని రక్షించిన దేవుడు నీకు వందనాలు.
మూడవది నీ మీద దృష్టి పెట్టానంటున్నాడు. నాలుగోది నీకు ఆలోచన చెప్పేదను అంటున్నాడు.
చిన్నదాన్ని ప్రభా, పూతనైన దురాత్మ పట్టిన చిన్నదాన్ని రక్షించిన దేవుడు నీకు స్తోత్రాలు.
మరి నాలుగు విషయాలు నువ్వు కలిగి ఉంటే కంపల్సరీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను గొప్ప జనంగా చేస్తాడు.
ఖైదీలందరూ బంధకాలు ఊడిపోయేటట్లు చేసిన దేవుడు నీకు వందనాలు.
నువ్వు ఎక్కడ అడుగు పెడతావో అక్కడ ప్రజలు కూడా ఆశీర్వదించబడతారు.
తండ్రి, కత్తి పట్టుకొని ఆని చేసుకున్న సమయంలో జైలాధికారిని మోషే అడుగుపెట్టిన స్థలం ప్రజలందరూ ఆశీర్వదించబడ్డారు.
చూడండి, నీవు రక్షించిన మహాదేవుడు నీకు స్తోత్రాలు. ఇప్పుడు తండ్రి ఇక్కడ వాక్యాలు విన్న ఈ బిడ్డలందరినీ మీకు అప్పగిస్తున్నాం.
షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు ఆ దేశంలో వారి దేవుడు దీవించాడు.
వారి కుటుంబాలలో ఏ బంధకములతో ఉన్నారో ఇప్పుడు అవన్నీ యేసుక్రీస్తు నామములో ఊడిపోవునుగాక.
తర్వాత యోసేపు ఐగుప్తు దేశంలో కరువున్నా కూడా కరువును తొలగించాడు.
అందరి బంధకాలు ఊడిపోవునుగాక.
ఎవరిని బట్టి అంటే అది యోసేపును బట్టి.
వారి కుటుంబాల్లో అద్భుత కార్యములు జరుగునుగాక అని అడుగుచున్నాం.
మరి నీవు అడుగు పెడుతున్న స్థలము ఆశీర్వదించబడుతుంది, ప్రజలు ఆశీర్వదించబడతారు.
వారి కుటుంబంలో ప్రజలు రక్షించబడదురుగాక.
తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. వారిని స్వస్థపరచండి, ఆశీర్వదించండి.
కన్న తండ్రి మీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి.
ఇంకా వినబోతున్న వారి బంధకాలు యేసు నామములో ఊడిపోవునుగాక.
మీరు మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు.
వారి కుటుంబాలు రక్షణ కార్యము జరుగునుగాక.
మాకు ఉపదేశిస్తానన్నావు, మాకు తండ్రి నడవలసిన మార్గాన్ని తెలియపరుస్తానన్నావు.
వారి కుటుంబాలు దీవించబడుదురుగాక. వారి పిల్లలు దీవించబడుదురుగాక.
తండ్రి మా మీద దృష్టి పెట్టావు, అలాగే మాకు ఆలోచన చెప్తానన్నావు.
మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు.
యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
నీ ఆలోచన చొప్పున ఎందరో నడిచారు, వారు దీవించబడ్డారు, వారి కుటుంబాలు కట్టబడ్డాయి, నీ సేవలు అద్భుతంగా వాళ్ళు వాడబడ్డారు.
దేవుడు దీవించి ఆశీర్వదించును గాక, ఆమేన్.
వారికి ఏ సమస్యలు వచ్చినా కూడా వారిని విడిపించిన దేవుడు నీకు స్తోత్రాలు.
దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నావని మేము నమ్ముచు అయా ఈ ప్రజలు మీకు అప్పగిస్తున్నాం.
మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదు నుండి ముప్పై తొమ్మిది వరకు చదువుకుందాం.
వీరు కూడా నీ మాట చొప్పున, మీ ఆలోచన చొప్పున ఈ ప్రజలు నడుచుదురుగాక నడుచున్నాం.
ఆయన పెందల కాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు వీరికి సమృద్ధిగా కలుగునుగాక నడుచున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి.
సీమోనును అతనితో కూడా నున్నవారును ఆయనను వెతుకుచూ వెళ్ళి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామములోను నేను ప్రకటించున్నట్లు వెళుదాము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను.
దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి గాక. ఆమేన్.
ఆయన గలిలయ యందంతటా వారి సమాజ మందిరములలో ప్రకటించుచు దయ్యములను వెలగొట్టుచుండెను. దేవునికి స్తోత్రం.
మార్కు మరి రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఎంత అద్భుతమైన మాటలో మీరు చూస్తే ఇవి అర్థమవుతూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారి కోసము ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. నిజంగా చూడండి, పెందల కాడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలో అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయుచుండెను. దేవునికి స్తోత్రం. మరి నిజంగా చూడు, తండ్రి ఆయన్నే, కుమారుడు ఆయన్నే, పరిశుద్ధాత్ముడు ఆయన్నే. కాబట్టి భూమి మీద ఆయన పెందలకాడలేసి ప్రార్థన చేయడం ఇష్టపడతా ఉన్నాడు. తండ్రి సన్నిధానంలో కూర్చుంటున్నాడు. తండ్రి యొక్క సన్నిధానంలో కూర్చొని ఏ ప్రాంతం వెళ్ళాలి, ఏ ప్రదేశం వెళ్ళాలి, ఏ కుటుంబాన్ని దర్శించాలి, ఎవరిని దర్శించాలని తండ్రి సన్నిధిలో కూర్చొని అడుగుతూ ఉన్నాడు. ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువగా వ్యక్తిగతంగా ప్రార్థన చేశాడు. మరియు నీవు కూడా దేవునితో వ్యక్తిగతంగా ఎక్కువ సహవాసము చేయాలి. ఎందుకో తెలుసా? ఎంత ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన బట్టి నీ కుటుంబంలో అలాంటి ప్రార్థన పరులు, ప్రార్థన వీరులు తయారవుతారు. నీవే ఒక యజమానుడిగా, యజమానురాలుగా ఉంటున్న నీవు, ఒక తల్లిగా తండ్రిగా ఉంటున్న నీవు ఎక్కువ ప్రార్థన చేయకపోతే నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులు ప్రార్థన చేయరు. ఈ దినాల్లో క్రైస్తవ కుటుంబాలలో ప్రార్థన ఏమైపోతుంది? కరువైపోతుంది. హంగామా ఆర్భాటంలు ఎక్కువైపోతున్నాయి. అందుకే సమస్యలు, వ్యాధులు, పేదరికాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. మాటి వాటిని మనం జయించాలంటే మనం చీకటితోనే లేవాలి. గుర్తుంచుకోండి. నీకు ఏ శ్రమలైతే ఉన్నాయో, ఏ బాధలైతే ఉన్నాయో, ఏ కష్టాలైతే ఉన్నాయో, ఎక్కడైతే నిందించబడుతున్నావో, ఎక్కడైతే గాయపరచబడుతున్నావో, ఎక్కడైతే అవమానపరచబడుతున్నావో, ఇవన్నీ చూడకు. వాటిని చూస్తే కృంగిపోతావు, బలహీనుడిగా బలహీనురాలుగా అవుతావు, నిరుత్సాహపడతావు. వాటి వల్ల నీకు ప్రయోజనం లేదు. ఇంకా నీ బాధలు, నీ శ్రమలు పెరుగుతాయి. నీవు చీకటితో లేవడం నేర్చుకో. చీకటితో లేవడం నేర్చుకొని దేవుని సన్నిధానంలో కూర్చొని ఏకాంతంగా ప్రశాంతంగా ఆయన సన్నిధానంలో కూర్చొని ఒక రెండు గంటలు, ఒక మూడు గంటలు వ్యక్తిగతంగా ఆయనతో పెనుగులాడుము. యాకోబు రాత్రంతా పెనుగులాడాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప నేను వదిలిపెట్టను అన్నాడు. దానియేలు రాత్రంతా తన స్నేహితులు దేవుని సన్నిధానంలో కూర్చొని పెనుగులాడారు. దేవుడు ఆ యొక్క కలను, దాని భావమును దేవుడు బయలుపరిచాడు. అబ్రహాము రాత్రంతా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించాడు. లోతు కుటుంబం బయటకు వచ్చింది. ఆ సొదొమ గొమొర్రా అనే దేశంలో నుండి దేవుడు వారి కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చాడు.
ఎంత అద్భుతమో చూడండి. యోసేపు ప్రార్థన చేశాడు, శ్రమల నుండి విడిపించి ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేసే రాజుగా దేవుడు సిద్ధపరిచాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఉన్నారు. ఎస్తేరు ప్రార్థన చేసింది, తన యొక్క జనాంగాన్ని రక్షించుకుంది. మరి మనం ఇలా ఉన్నామా? ఒకసారి ఆలోచించి ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉన్నామా? యెహోషువ ప్రార్థన చేశాడు, సూర్యుని చంద్రుని ఆపగలిగాడు. మోషే ప్రార్థన చేశాడు, ఎర్ర సముద్రం రెండు పాయలైంది. ప్రార్థనకు ప్రాముఖ్యత ఇవ్వాలి. ప్రార్థన అంటే ఏంటంటే నీ స దేవుని సన్నిధానంలో నిన్ను నీవు సరి చేసుకోవడం. నీలో లోపాలు ఏ ఉన్నాయి? దేవునికి దూరం అవుతున్నావా? లోకానికి దగ్గర అవుతున్నావా? పాపానికి దగ్గర అవుతున్నావా? ఇవన్నీ ఆయన దగ్గర కూర్చొని సరి చేసుకుంటావు. నీ పాపాన్ని కడిగి వేసుకుంటావు, నిన్ను పవిత్రపరచుకుంటావు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడే అనుభవం నీకుంటుంది. అందుకే వ్యక్తిగతంగా ఆయనతో కూర్చోవాలి. ఎప్పుడైతే అలా కూర్చుంటావో దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు. పాపం నిన్ను ఏలదు, దుష్టుడు నిన్ను ముట్టడు, ఏ సమస్య నీ దగ్గర రాదు, ఏ బాధలు నీ యొద్దకు రావు. ఎందుకో తెలుసా? నీవు మంచి ప్రార్థన పరుడవు, ప్రార్థన పరురాలు. కాబట్టి దేవుని శక్తి నీలో ఉంటుంది, పరిశుద్ధాత్మ అభిషేకం నిన్ను కమ్ముకుంటుంది. అప్పుడు నువ్వు ఎక్కడ అడుగుపెట్టు ఆ స్థలంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. సూచక క్రియలు, మహత్కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. అలాగే నీవు నీ కుటుంబం దీవించబడుతుంది. మరి చీకటితోనూ లేచి నువ్వు ఇలా ప్రార్థన చేస్తే నీకున్న సమస్త బాధలు, కష్టాలు తొలగిపోతాయి. అలాగే ఎన్నడూ చూడని దీవెనలు, ఆశీర్వాదాలు నీవు సమృద్ధిగా పొందుకుంటావు. అలాగనే అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా ఉండే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మీరు పెందల కాడనే చీకటితో ఉండగానే బయలుదేరి అరణ్యం వెళ్ళి ప్రార్థన చేశారని ప్రభా మీ కొరకు పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తుంది. తండ్రి, నీకు వందనాలు. మరి మేము కూడా తండ్రి చీకటితో లేచి ప్రార్థించే కృపను మాకు దయచేయమని అడుగుతున్నాం. తండ్రి, నీకు వందనాలు. అయ్యా, విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతోమంది భక్తులు, భక్తురాళ్ళు ప్రభు ఏ రీతి వారు ప్రార్థన చేశారు, వారి ప్రార్థనకు మీరు జవాబిచ్చి వారి ద్వారా అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు ఎలా జరిగించావో మాతో మాట్లాడావు, మమ్మల్ని ధైర్యపరిచావు, మాలో ఉన్న భయాన్ని తొలగించావు, పిరికితనం తొలగించావు, అవిశ్వాసాన్ని తొలగించావు, అపనమ్మకం, అనుమానం తొలగించినందుకు మీకు కృతజ్ఞతలు. ఈ ప్రార్థన ద్వారా అద్భుతములు జరుగునుగాక, అనేకులకు సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలుగునుగాక. మీ ఆశీర్వాదం వారికి సమృద్ధిగా వచ్చునుగాక. శాంతి సమాధానం కలుగునుగాక. మా దేశంలో గొప్ప ఉద్యమం రగులునుగాక. ఆత్మలు రక్షించబడునుగాక. సంఘములు నింపబడునుగాక అని అడుగుచు మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.